Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ భారీ శుభవార్తను తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రం చేయలేని విధంగా రైతులకు రైతు భరోసాను విడుదల చేసి వానాకాలపు సీజన్కు సంబంధించి రైతులకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ యోజన ఇరవై విడత నిధులను కూడా విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా రైతులకు యూరియా కొరత అనేది లేకుండా కూడా చేయడం జరిగింది. అలాగే వ్యవసాయానికి అనుగుణమైన పనిముట్ల పరికరాలను కూడా సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ ఏసంగి సీజన్కు సంబంధించి రైతు భరోసాను విడుదల చేయడానికి కూడా ఏర్పాట్లు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వానాకాలపు సీజన్కు సంబంధించి తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలను విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత నిధులను విడుదల చేయడం జరిగింది. అలాగే రాష్ట్రంలో యూరియా కొరత లేకుండా చేసింది. ఎవరు యూరియా కోసం ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో యూరియా ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రజలకు అయితే అందించడం జరిగింది. అలాగే వ్యవసాయానికి అనువైన పరికరాలను కూడా సబ్సిడీ రూపంలో సగం రేటుగా అందించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అంటే మీరు సగం డబ్బులు కడితే కనుక ప్రభుత్వం మళ్ళీ సగం డబ్బులు కట్టి మీకు వ్యవసాయ పరికరాలను అందించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. రోటవేటర్లను చూసుకుంటే కనుక రోటవేటర్లకు సంబంధించి చూసుకుంటే లక్ష రూపాయలు కనుక ఉంటే మీరు యాభై వేలు కడితే కనుక యాభై వేలు సబ్సిడీ అందిస్తుంది. అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారికి యాభై శాతం యాభై వేల రూపాయల సబ్సిడీలో అందించడం జరుగుతుంది. అరే అలాగే జనరల్ కేటగిరీకి సంబంధించి ఓబీసీ సర్టి ఓబీసీ వాళ్ళకు సంబంధించి చూసుకుంటే వాళ్ళకు నలభై శాతం పర్సంటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అంటే నలభై వేలు అరవై వేలు కడితే కనుక సబ్సిడీ నలభై వేల రూపాయలు అందిస్తుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ముగ్గురు నలుగురు కలిసి తీసుకున్న లాభ లాభపడతారు రైతన్నలు, లేదా ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు తీసుకున్న లాభపడతారని ఇలా చేసుకోండి అని ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి వ్యవసాయ పరికరాలను కూడా ప్రభుత్వం అందుబాటులో అందించడానికి అందుబాటులో ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఈ పరికరాలు అందుబాటులో ఉన్నాయని కంగిటి మండలం, సంగారెడ్డి జిల్లాలోని కంగిటి మండలంలో ఈ పరికరాలు ఉన్నాయని, నాలుగు వందల అరవై ఒకటి బ్యాటరీ స్పేర్లు, అరవై ఒకటి పవర్ స్పేర్లు పంపులు, ఇరవై రెండు రోటవేటర్లు, ఆరు సీడ్ కమాండ్ ఫెర్టిలైజర్లు, డ్రిల్లులు ఉన్నాయని, ముప్పై ఎనిమిది డిస్క్ బ్యా డిస్క్ యారీలు, కల్టివేటర్లు, ఎంబీఓ ఫౌలు ఉన్నాయని, కేజ్ వీల్స్ ఉన్నాయని, ఏడు పవర్ వీడర్లు, బ్రష్ కట్టర్లు, రెండు రెండు మొక్కజొన్న బిల్డర్లు ఉన్నాయి అని. వీటికి కనుక సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే మీరు మీ వ్యవసాయ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొని వెళ్ళి మీ ఎంబీఓ కార్యాలయానికి వెళ్ళి అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ పరికరాలకు అందించడానికి సంబంధించి అందించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే రైతులకు రైతు భరోసా సంబంధించి వేసంగి సీజన్కు సంబంధించి అక్టోబర్ మొదటి వారంలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది.